సాధారణంగా పాలల్లో రకరకాల కల్తీ జరుగుతుంది, అది మనందరికీ తెలిసిన విషయమే. పాలను ఒక స్లాంట్ ప్రదేశంలో వేస్తే అది సన్న గీతలాగా జారితే చిక్కటి పాలనలు, లేదంటే మొత్తము జాలువారిందనుకోండి దాంట్లో నీటి శాతం ఎక్కువ ఉన్నట్టుగా మనం తెలుసుకోవాలి. ఆ పాలల్లో రెండు చుక్కల అయోడిన్ వేస్తే తెల్లటి పాలు నీల రంగులోకి మారితే దాంట్లో పిండి పదార్థం ఉన్నట్టుగా మనం తెలుసుకోవాలంటే స్టార్చ్ కలిపారని మనకు అర్థమవుతుంది. రెడ్ లిట్మస్ పేపర్ మనకు స్టేషనరీలలో దొరుకుతుంది. దాన్ని పాలల్లో ముంచినట్లయితే ఆ లిట్మస్ పేపరు నీలి రంగులోకి మారుతుంది. అప్పుడు దాంట్లో యూరియా ఉన్నట్టుగా మనం తెలుసుకోవాలి. ఇంకా పాలు ఒక గ్లాస్ పాలల్లో ఒక గ్లాస్ నీళ్లు కలిపినట్లయితే బాగా కదిపినట్లయితే వాటిని బాగా నురగొస్తుంది, డిటర్జెంట్ కలిపినట్టుగా మనం తెలుసుకోవాలి. ఇవి సాధారణ పరీక్షలు. నార్మల్గా ఫుడ్ ల్యాబొరేటరీకి పంపిస్తే ఇంకా ఏమైనా విష పదార్థాలు ఉన్నాయో కూడా వాళ్ళు చెప్తారు.